ఒక కవిగారికి పాపం ఒక సందర్భంలో బాధ వచ్చి పడుతుంది అధ్యక్ష. ఒక రాజు ఉంటాడు, ఆ రాజు పేరు తిరుమల రాయుడు అని. ఆయన ఒకటే కన్ను ఉంటుంది పాపం. ఆయన మనసులో బాధ ఉంటుంది. ఒక కన్ను ఉన్నమాట వాస్తవం, ఒకటి అంగవైకల్యం ఉంది పాపం, ఏం చేయాలి, భగవంతుడు అంతే ఇచ్చాడు. ఆయన బాధ ఉంటుంది. కానీ అందరూ ఏం చెప్తారు, ఈ కవి కూడా ఏదో చిన్న బాధ ఉంటుంది. అరే నువ్వు రాజుగారి దగ్గర మంచి బహుమానం పొందానంటే జర పొగడాలరా భయ్, నన్ను ఒక కన్ను కాలిపోయింది కానీ అట్లా అయినా పొగడాలరా భయ్, ఎట్లనే చేసి నువ్వు పొగుడు, ఆయన సంతోషపెట్టు, నువ్వు సంతోషపెడితే నీకు మంచి లాభం జరుగుతుంది అని చెప్తారు అధ్యక్ష. అప్పుడు ఆయన మజ్బూరిగా పాపం ఏం చేయాలి, ఆయనకు అవసరం ఉంది కాబట్టి ఇష్టం మనసులో లేకపోయినా చెప్తాడు. అన్నాతి గూడి హరుడవు, అన్నాతిని గూడనప్పుడు అసుర గురుండవు, అన్నా తిరుమల రాయ కన్నొక్కటే లేదు గాని కౌరవపతివే. అంటే అన్నాతి అంటే వైఫ్ అధ్యక్ష, ధర్మపత్ని. మీ యొక్క భార్యతో ఉన్నప్పుడు నువ్వు తక్కువ మనిషి వారు, మనకేం తక్కువ, నీకు ఒక కన్నా ఎందుకు రంది పడతావు నువ్వు? ఒకటి ఉండి ఉన్నది కానీ నీ భార్యతో కూర్చున్నప్పుడు నువ్వు హరుడు అంటే శివునికి మూడు కళ్ళు అవుతున్నాయి, మీ ఆమె రెండు నీది ఒకటి కలిస్తే మూడు కళ్ళు. కాబట్టి నువ్వు శివునికి సమానం, తక్కువ నువ్వెందుకు తక్కువ అవుతావో నాకు కానే కావు, నువ్వు కన్ను లేదని అసలు ఫికరే చేయకు నువ్వు అన్నట్టుగా. అన్నాతి గూడి హరుడు అంటే నీ భార్య నువ్వు ఉన్నప్పుడు ఆమె రెండు నీది ఒకటి కలిస్తే మూడు కలిస్తే శివుని నువ్వు. అన్నాతిని గూడనప్పుడు అసుర గురుండవు. అసురులు అంటే రాక్షసులు అధ్యక్ష, వాళ్ళకి ఫేమస్ గురువు ఉంటాడు శుక్రాచార్యుడు అని చెప్పి. ఆయన చాలా ఫేమస్ టెర్రర్, భయపడతారు అందరు. ఇక్కడ గురువే రాక్షసులకు కాబట్టి ఆయన కన్ను తెరిస్తే బాగుండదని ఆ శుక్రాచార్యునితో కూడా వాళ్ళు పంచాయతీ పెట్టుకోరు. కాబట్టి ఆయన కూడా పెద్ద ఫేమస్ మనిషి. ఆయనను కూడనప్పుడు నువ్వు అసుర గురుడు అంటే ఒకటే కన్ను ఉంటుంది కాబట్టి ఆ శుక్రాచార్య వారికి ఒకటే కన్ను ఉంటుంది అధ్యక్ష. అప్పుడు కూడా నువ్వు శుక్రాచార్యని అంతటి అది కూడా లేదనుకో, ఇక ఏం చెప్తాడు, కన్నొక్కటి లేకపోతే అన్నా తిరుమల రాయ కన్నొక్కటి లేకపోతే ఉర్రొక్కటి దిగినా మంచిదే కానీ అది కూడా లేకపోతే నువ్వు తక్కువనా, అది కూడా కౌరవపతి అంటే కౌరవపతి ధృతరాష్ట్రుడు అధ్యక్ష, రెండు కన్ను లేకపోతే ఈంత పోయినా కూడా బాధ లేదు. ఈ మోడీ గారికి చెప్పేటోళ్ళు కూడా కాదు సార్ కొద్దిగా అంత మంచిగా చేయాలి, కొద్దిగా బాగు చేయాలని చెప్పకుండా బాగుంది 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 యాందాకా చెప్తారు. ఆఖరికైనా మాజీ ప్రధాని దగ్గర చెప్తారు, మనకేం తక్కువ సార్, దప్ప దిగిపోతే కూడా మాజీ ప్రధాని ఉంటావు నువ్వు, ఇక తక్కువే ఉంది మనకు. అవి అట్లా అక్కడ దాకా ఏదైనా పొరపాటు పోతుంటే అదానికి గోటాల జరిగింది, ఇంత భయంకరంగా ఉంది, దేశమంతా అట్టుడుకుతాంది. మన దగ్గర సరే, మన దగ్గర ప్రెస్సు వాళ్ళు ఏదో గోధి మీడియా అని మోదీ మీడియా అని ఏదో అని వాళ్ళు మరి ఎందుకు రాస్తలేరు, రాస్తలేరు పాపం, విషయాలు చెప్తలేరు, రాష్ట్రాలు రాస్తుండ్రు, చెప్పేటోళ్ళు చెప్తుండ్రు. పర్ఫార్మెన్స్ లేదు అధ్యక్ష. లేనప్పుడు కూడా అనవసరంగా పొగడడం ఏదైతే ఉంటుందో అది మంచికి దారి తీయదు అధ్యక్ష. ఈమె పూజ మెహ్రా గారు అధ్యక్ష, నేను వాస్తవాలు చెప్తా ఉన్నా. I wanted to put it on record. నేనేం కాంగ్రెస్ పార్టీ కాదు, కానీ జరిగిన ఫ్యాక్ట్ ఇది. వాళ్ళు ఒకటే నమూనా కాంగ్రెస్ వాళ్ళని తిట్టుడు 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 ఎక్కడ దాబోతుంది అధ్యక్ష? ఈ మధ్యలో తమ దృష్టి కూడా ఉంటే తమరు కూడా గమనించి ఉంటారు. బీబీసీ అని ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచినటువంటి ఒక ఇంగ్లీష్ ఛానల్ ఉంది అధ్యక్ష. అది రేడియో కూడా వెనకటి నుంచి మసూరే ఉండే, 100, 150, 200 ఏళ్ళ నుంచి. టీవీ వచ్చినాక వాళ్ళు టీవీ కూడా పెట్టారు. బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ కంపెనీ అని చాలా పెద్ద ఫేమస్ ఛానల్ అది. వాళ్ళు ఒక కథనం ప్రచురించారు. ఇక్కడ గోద్రా దాని మీద జరిగిన కాండ ఏదైతే ఉందో గుజరాత్లో, దానికి సంబంధించి కొన్ని నిజాలతో ఉన్నటువంటి డాక్యుమెంటరీని తీసి చూపించారు. అది దాన్ని బ్యాన్. దేన్ని బ్యాన్? సుప్రీంకోర్టులో భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి ఒక వకీలు అశ్విని ఉపాధ్యాయ అనే పేరు, ఆయన కేసు వేసిండు అధ్యక్ష, బీబీసీని ఇండియాలో బ్యాన్ చేయాలని చెప్పి. ఇంత అహంకారమా? బీబీసీ అంటే ఏమైనా జీ న్యూసా? నీ ఈడీకి బోడీకి భయపడటానికి ఇంత గంత అహంకారమా? ఎక్కడికి పోతుంది వాళ్ళ అహంకారం అంటే? ఎక్కడ ఆ ఉన్మాదం ఎక్కడికి పోతుంది అసలు? బీబీసీని బ్యాన్ చేయమని చెప్పి బీజేపీకి సంబంధించిన వ్యక్తులు సుప్రీంకోర్టులో కేసు ఫైల్ చేస్తే ఈ దేశానికి అలంకారం అధ్యక్ష? ఏమనుకుంటారు మన గురించి? ప్రపంచం ఏమనుకుంటుంది? ఇంత ఇంటాలరెన్సా? ఇంత అసహన వైఖరా? ఇది ప్రజాస్వామ్యం గౌరవమేనా? ఇది ప్రజాస్వామ్యాన్ని గౌరవించే పద్ధతేనా? డెమోక్రాటిక్ లక్షణమేనా ఇది? ఏ రకంగా ఇది ఎట్లా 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 సాధ్యమవుతుంది అధ్యక్ష? ఏ విధంగా మంచిది అవుతుంది? దయచేసి ఆలోచన చేయాలి. ప్రజాస్వామ్య ప్రియులు, డెమోక్రసీ మెచ్యూరిటీని కోరుకునే వాళ్ళు, సమాజ పురోగతిని కోరుకునే వాళ్ళు, అది జరుగుతాయండి. మానవ సహజం. తప్పు మనుషులన్న తర్వాత కొన్ని తప్పులు జరిగితే ఒప్పుకోవాలి, సిన్సియర్గా ఒప్పుకోవాలి, తప్పకుండా ఒప్పుకోవాలి. కొన్ని సందర్భాల్లో స్లిప్ టంగ్ కూడా ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాలు జరుగుతుంది. పెద్ద వ్యవహారం, ఇంత పెద్ద ప్రభుత్వం, ఇంత పెద్ద రాష్ట్రం, దేశం నడిపేటప్పుడు there may be a slip. Sorry, ఇట్లా జరిగిందని నేను చెప్తాం, చెప్పాలి కూడా. అట్లా కాదు, బీబీసీ అయినా సరే బీబీసీని బ్యాన్ చేయి ఇండియాలో అంటే మాకు ఎవరు ఖిలాఫ్ ఉండే వాళ్ళని అయితే బ్యాన్ చేయి, లేకపోతే ఓసేయి, లేకపోతే జైలు అయ్యి, నిన్ను జైలు వేస్తాం, నీకు జైల్లో రూమ్ చూసి పెట్టినాం, ఇవేనా మాటలు? ఇది ప్రజాస్వామ్యం అంటారా? అనుకోవచ్చునా? దేనికి మంచిది ఇది? దయచేసి ఇది కరెక్ట్ కాదు, ఏ రకం కూడా మంచిది కాదు అధ్యక్ష. ఇది ఏ విధంగా కూడా ఈ టెంపరీ ఫేజ్ అధ్యక్ష, 4 రోజులు 3 రోజులు ముచ్చట. ఎన్ని రోజులు ఉంటుందండి ఈ జులుము, ఇది గడబడు, ఇదంతా ఎన్ని రోజులు ఉంటుంది? 24 తర్వాత నేను 100% చెప్తున్నాను అధ్యక్ష, 24 దాటితే కథమే కుప్ప, 100%.
పాయ్ ఒక్క దెబ్బల యాడికి అడిగిపోతుంది అధ్యక్ష. ఒక్క లోక్నాథ్ జయప్రకాష్ నారాయణ గారు, ఇందిరాగాంధీ గారు అధ్యక్ష బంగ్లాదేశ్ వారు గెలిచిన తర్వాత స్వయంగా వాజ్పేయి గారు స్వయంగా లేచి Durga Mata of India, Durga Mata of Hindustan అని చెప్పి పొగిడిండు పార్లమెంట్ లోపల నిండు సభలో. ఇంటర్నేషనల్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో అసలు ఆమెకు తిరుగులేనటువంటి ఆనాడు నాయకత్వం, బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో గెలిచింది ఆమె బంగ్లాదేశ్ వార్తలు. ఒక్క అలహాబాద్ జడ్జిమెంట్ అధ్యక్ష, ఒక్క అలహాబాద్ హైకోర్టు జడ్జిమెంట్ తద్వారా చెలరేగినటువంటి ఆ స్పార్క్ ఏం జరిగిందో మనందరికీ తెలుసు, మనందరం కూడా ప్రత్యక్ష సాక్షులు. అదే ఇందిరాగాంధీకి సమీపంలో కూడా, నియర్ ఫ్యూచర్లో కూడా ఎవరు లేరు అనేటువంటి ఆలోచనలు పత్రికలు, పరిశీలకులు, కాలమిస్టులు అనేకం రాసేటువంటి క్రమంలో ఒక్క జడ్జిమెంట్ టర్న్ ఎట్లా చేసి పడేసిందంటే సిచ్యువేషన్ను అంత మహా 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 మహానాయకులకు ఇందిరాగాంధీని ఇట్లా గిల్లి పారేసింది దేశం. మళ్ళీ జనతా పార్టీ మళ్ళీ తప్పులు చేస్తే మళ్ళీ ఆమెనే మళ్ళీ 2 years లోపల తెచ్చి కూర్చోబెట్టింది అధ్యక్ష. ఇవ్వలం శాస్త్రం అధ్యక్ష, ప్రజాస్వామ్యంలో ప్రజల దయ, వాళ్ళకి ఇష్టం ఉంటే అవకాశం ఇస్తే సర్వీస్ చేస్తాం, లేకపోతే ఎవరికి చేసిన పని వాళ్ళు చేసుకొని బతకాలి అంతవరకే. కానీ ఇంత మాత్రం ఇంత మిడిసిపాటు, ఇంత అహంకారం, కన్నుగానని మిన్నుగానని మాటలు మాట్లాడడం మంచిది కాదు. సంయమనం, సహనము ఉండాలి. కానీ ఇంత ఇంత భయంకరంగా నువ్వు we can do things, we can undo things, it is not always, sorry, never never in the history. ఎప్పుడు జరగలేదు, ఇప్పుడు కూడా జరగదు. అది చరిత్రనే కాదు అధ్యక్ష, అది సమాజం ఒప్పుకోదు, అది జరగనే జరగదు. కాబట్టి మేము ఏం చేసినా కరెక్టే, ఏదైనా సరే చేస్తాం, ప్రతిదీ మేము చేసేదే రైటు అనే పద్ధతిలో చాలా గందరగోళమైనటువంటి పరిస్థితి ఉన్నది దేశం లోపల.